హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసి మిథునని ఇంటికి తీసుకొస్తారు. కానీ మిథున మాత్రం దేవా గురించి ఎంత అడిగినా కూడా వాళ్ళ నాన్న ఏ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటాడు. ఇక తనైతే దేవాకి ఫోన్ చేస్తుంది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా దేవా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో మిథున కంగారు పడుతుంది. ఇక తను నేరుగా ఆటోలో దేవా వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. మిథున వాళ్ళ ఇంట్లో ఎంత వారిస్తున్నా తను వినకుండా దేవా దగ్గరకు బయలుదేరి వస్తుంది. మరొక పక్క దేవా వాళ్ళ ఇంట్లో కూడా దేవాని ఏం జరిగిందని ఇంట్లో వాళ్ళు ఎంత అడిగినా కూడా తను కూడా ఏం చెప్పకుండా మౌనంగానే ఉంటాడు. ఇక అందరూ ఏదో జరిగుంటుంది అని అనుకుని ఇలాంటి సమయంలో మిథునని వదిలి ఉండడం మంచిది కాదు. ప్రాణాపాయం నుంచి తప్పించుకుని ఇప్పుడే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయింది, ఇప్పుడే కదా జాగ్రత్తగా చూసుకోవాలి అని తనని మిథున దగ్గరికి పొమ్మని అందరూ చెప్తూ ఉంటారు. అంతలో మిథుని ఆటో దిగి ఇంట్లోకి రావడం చూసి అందరూ సంతోషపడిపోతారు. దేవా వాళ్ళమ్మ మిథునని చూస్తూ, నీది దేవాది ఆ భగవంతుడు వేసిన ముడి, మిమ్మల్ని ఎవ్వరూ విడదీయలేరమ్మా అని అంటూ ఇక తనకి హారతి ఇచ్చి లోపలికి తీసుకొస్తుంది. అందరూ మిథునని పలకరిస్తూ ఉంటే దేవా దూరం నుంచే తనని చూసి బాధపడుతూ దూరంగా వెళ్లి అటు తిరిగి నిలబడుకొని చూస్తూ ఉంటాడు. ఇక మిథున అయితే తనని గమనిస్తూ తన దగ్గరికి వెళ్లి ఇక దేవాని పట్టుకుని ఏడ్చేస్తూ ఇలా అడుగుతూ ఉంటుంది, అసలు దేవుడి మీదే నమ్మకం లేని నువ్వు నేను ప్రాణాలతో బయటపడాలని దేవుడి కోసం మొక్కుకోవడమే కాకుండా నిప్పుల మీద కూడా నడిచావు. అలాంటిది నేను డిశ్చార్జ్ అయ్యేదాకా హాస్పిటల్లో ఉండకుండా ఎందుకు వచ్చేసావు చెప్పు దేవా, మా నాన్నని అడిగితే ఏమీ చెప్పడం లేదు, కనీసం నువ్వైనా చెప్పు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే దేవా మాత్రం ఏ సమాధానం చెప్పకుండా కామ్గా నిలబడుకుని బాధపడుతూ ఉంటాడు. మా నాన్నని నిన్ను చూస్తుంటే నాకు చాలా భయమేస్తుంది, మీ మౌనం నాకు మరింత భయాన్ని కలిగిస్తుంది. అక్కడ చూస్తే మా నాన్న ఏమీ మాట్లాడట్లేదు, ఇక్కడ చూస్తే నువ్వు ఏ సమాధానం చెప్పట్లేదు. చెప్పు దేవా ఏం జరిగింది, ఎందుకు ఇలా ఉన్నావు, ఎందుకు వదిలేసి వచ్చావు చెప్పు అని అడుగుతూ ఉంటుంది. కానీ దేవా మాత్రం బాధపడుతూ ఉంటాడే కానీ నోరు విప్పి ఏ సమాధానం చెప్పడు.